Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు కోడలు అయితే పట్టుకొచ్చిండ్రు. ఏ ఊరు మనది బ్రదర్? ఏ ఊరు? అవి ఏ ఊరు మనది?
నరసరావుపేట.
నరసరావుపేట నుంచి వచ్చిండ్రు. ఎట్లా రేట్ ఇవి? ఆ? రేట్ ఎంత ఇవి?
లక్ష ఎనభై, రెండు లక్షలు.
ఏది లక్ష ఎనభై? ఇది లక్ష ఎనభై. అవతలది రెండు లక్షలు. ఏం పందాలు ఆడినా? దేనిలో? ఏది?
ఉంది, అది ఆరులో ఉంది.
ఆ?
ఇది నాలుగులో ఉంది, అది ఆరులో ఉంది.
ఇది నాలుగు పళ్ళట, అవతలది ఆరు పళ్ళట. నాలుగు పళ్ళది ఎంత ఉంటుంది హైట్? ఇది ఇది అరవై సైజు. అవతలది? ఆ? అవతలది ఏముంది సైజు? అది కూడా అరవై. ఏం పేరు నీ పేరు? బాబీ. మరి అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు?
లక్ష నలభై కానీ
ఇది లక్ష నలభై అడుగుతున్నారు. దాన్ని దాన్ని ఎంత అడుగుతున్నారు? లక్ష అరవై అడుగుతున్నారు. మరి మీరు ఎంత ఇద్దాం అనుకుంటున్నారు?
లక్ష ఎనభై అయితే ఇస్తాం.
లక్ష? ఇది లక్ష ఎనభై వేలు అయితే ఇస్తారు. నాలుగు పళ్ళల్లో ఉందంట. అవతలది
అవతలది తొంభై కానీ రెండు కానీ.
లక్ష తొంభై వేలకు అయితే అవతలది ఇస్తారట. రెండు ఇట్లే అవుతాయి. ఇది రైట్, అది లెఫ్ట్. నెంబర్ చెప్పండి బ్రదర్ ఒకసారి నాకు కొద్దిగా. Eight three seven four four three six zero six nine. Friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నరసరావుపేట గుంటూరు జిల్లా నుంచి వచ్చిండ్రు. నచ్చితే గిన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.